ఇప్పుడు మనకి ఈ చంక రౌండ్ అనేది ఆది blouse యొక్క చంక రౌండ్కి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చంక రౌండ్ని చెక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆది బ్లౌజ్కి చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి చూడండి మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ మీదనే ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, ఏడు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఏడు ఇంచులు రావాలి. అయితే ఇక్కడ మనం చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు చంక రౌండ్ చుట్టూ కూడా ఖర్చు కోసం ఈ విధంగా హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఎందుకు మార్క్ చేసుకోవాలి అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ జాయింట్ చేయాలి అంటే ఖర్చు కావాలి కాబట్టి ఇలా చంక రౌండ్ చుట్టూ కూడా ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ ఖర్చు హాఫ్ ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక రౌండ్ వచ్చేసి కరెక్ట్గా ఏడు ఇంచులు సరిపోయింది. ఒకవేళ మీరు ఇలా చెక్ చేసుకున్నప్పుడు మీకు చంక రౌండ్ అనేది ఎక్కువ తక్కువలో వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ చంక డౌన్ని తగ్గించుకోవడం కానీ పెంచుకోవడం కానీ చేసి ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయేలాగా సెట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మనం నడుము లూజు పద్ధతిలో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చంక రౌండ్ వచ్చేసి ఖర్చు వదలకుండా ఈ మార్కింగ్ మీదనే కోల్చుకుంటాం కదా. కానీ ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజు చంక లూజు తీసుకున్నప్పుడు మాత్రం ఈ చంక రౌండ్ చుట్టూ కూడా ఈ విధంగా ఖర్చు వదిలేస్తూ ఇలా కోల్చుకోవాలి. అర్థమైంది కదా? ఈ ఒక్క విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.